భారతీయ జనతా పార్టీ అమిత్ షా గారి నాయకత్వంలో ఒక మాట ఎప్పటికి చెప్తుంది, ప్రతి బూతులో ఊరందరూ ఒక దిక్కు పోయినా, దేశంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ ఒకవైపు పోయినా మనం ఒకరమే ఒక దిక్కై పోటీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది ఈ దేశంలో ఏదో ఒక రోజు అని చెప్తుంటారు అమిత్ షా గారు. ఇవాళ వచ్చింది ఆ పరిస్థితి. కాంగ్రెస్ వెనకాల అన్ని పార్టీలు జమగట్టుకొని పోతా ఉన్నాయి. అప్పుడు అమిత్ షా గారు ఎట్లా గెలుస్తాం సార్ మనం అంటే ఒకటే మాట చెప్పేటోడు, నువ్వు పెద్ద నేను పోయి ఇట్లా ఇట్లా అని గెలిపిస్తా అని చెప్పకు, నువ్వు చేయాల్సింది నీ బూత్ ప్రెసిడెంట్ తోటి కరెక్ట్ పని చేయించు. నీ బూత్ ప్రెసిడెంట్కి ఇవ్వాల్సిన టార్గెట్ ఏంటంటే 100 ఓట్లుంటే నా బూతుల ఎవడేనైనా పోని, మెదక్లు ఏమైంది, సిద్దిపేటలో ఏమైంది, దుబ్బాకలు ఏమైంది నాకు సంబంధం లేదు, నా బూతులో 100 ఓట్లుంటే నేను బరాబరి 51 మందిని గీత గీసి నా దిక్కు తెచ్చుకుంటా అనే రీతిలో నీ బూత్ ప్రెసిడెంట్ నిలబడ్డ రోజు కాంగ్రెస్లు, కమ్యూనిస్టులు, ఎర్ర జెండాలు, పచ్చ జెండాలు, ఏను గుర్తులు, రెండు సుక్కలు ఎన్ని ఒక దిక్కు పోయినా నువ్వు ఒక్కరివే గెలవాలి, నిలబడాలంటే నీ బూత్ ప్రెసిడెంట్ నిలబడాలన్నాడు. ఇలా బూత్ ప్రెసిడెంట్ బాధ్యతలను ఎవరు తీసుకోవాలంటే మన 25 ప్రభారీలు తీసుకోవాలి. 25లో బరాబరి నా 25లో నేను 13 తెస్తా. ఈ 13లో ఇక ఆరుగురు నా దిక్కున్నారు, ఆరుగురికి మతలబేందో చూస్తూ వస్తుంది. ఈ ఒక్కరిని ఏదో ఒక రకంగా ఎత్తుకపోతా అనే లెక్కల్ని మీరు కరెక్ట్ రాసుకోగలిగితే ఇది పెద్ద యుద్ధం కాదు. ఏరియా పెద్దగా ఉండొచ్చు, అభ్యర్థులు మీ మండలానికి రాకపోవచ్చు, మీ ఊరికి రాలేకపోవచ్చు, మీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కూడా కొన్ని సందర్భాల్లో రీచ్ కాలేకపోవచ్చు. కాబట్టి మీరే అభ్యర్థులం అనుకొని ప్రతి 25 ప్రభారి నేనే అభ్యర్థిని అనుకొని చెప్పి తీసుకొని ముందుకు పోతే ఇక్కడ ఈజీగా గెలవడానికి అవకాశం ఉన్నటువంటి అంశం కనబడతా ఉంది.